Welcome back to our YouTube channel Ravi riding vlogs. So ఇప్పుడైతే మనం నిన్న రాత్రి బెంగళూరు నుంచి చేపలు వేసుకొచ్చాం కదా, దించేసి ఇవాళ డే 2 అనమాట. మనకి కోలార్ నుంచి కూరగాయలు ఉంటే వేసుకొని బయలుదేరాం అనమాట. ఇప్పుడే జస్ట్ లోడ్ అయింది. టైం వచ్చేసి 3:40 అయిందనమాట. కరెక్ట్గా 3:40 వెళ్ళారు. ఇక్కడ నుంచి మనకు వచ్చేసి విజయవాడ అనమాట. 600 కిలోమీటర్స్ కరెక్ట్గా, 3 కిలోమీటర్స్ తక్కువ 600. ఇంకా లేట్ చేయకుండా బయలుదేరి ఇక్కడ నుంచి ముందు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా బార్డర్ దగ్గరికి వెళ్ళేసి ఆయిల్ ఫుల్ చేయించేసుకొని నాన్ స్టాప్ పీకుడు, ఒకటే రోడ్డు పట్టుకొని వెళ్ళిపోవటమే. అది డైరెక్ట్ ఆయిల్ బంక్లో చూద్దాం. సో ఉన్నట్టుంది, ఎంత పట్టిందో చూడాలి. బండి లోడ్ అయితే ఇదేనమాట. 3 కానీ 2,500 కానీ పట్టిద్ది, చూద్దాం. 21 చేయండి. ఇక్కడ నుంచి ఎంత దూరం ఉందో చూడాలి ఒకసారి విజయవాడ.
550 కిలోమీటర్స్ ఉంటుంది నాకు తెలిసి. ఇంకొక 500 కొట్టించుకోవాలి ఆడో చోట. 500 కాదు అంతేలే, కానీ ఒక 500 కొట్టిస్తే ఫ్రీగా వెళ్ళిపోయిద్ది. చూద్దాం ముందుకు వెళ్ళినాక మళ్ళీ పరిస్థితిని బట్టి అప్పుడు కొట్టిద్దాం. Godavari foods, Andhra food items కూడా ఇక్కడ ఉన్నాయి బాగానే. పెద్ద తేడా ఏమి ఉండదు కర్ణాటకకి మన దగ్గరకి. అసలు ఫుడ్ అంతా బాగానే ఉంటుంది. అక్కడికి ఇక్కడికి అసలు చూసుకోవాల్సిన పని లేదన్నమాట. రెండింటి దగ్గర కొంచెం అటు ఇటుగా సేమే ఉంటుంది, ఆల్మోస్ట్ 90%. ఇక్కడ నుంచి ఒక టోల్ గేట్ ఒకటి వస్తుంది అట్టుంది. ఒక టోల్ గేట్ వస్తుంది, మర్చిపోయా. చాలా నాళ్ళు అవుతుంది ఆ రోడ్డు, మళ్ళీ కొంచెం మర్చిపోయినట్టు. ఇంకా ఆ టోల్ గేటే బార్డర్, టోల్ గేట్ దాటామంటే బార్డర్ తగిలేది. ఓ ఎప్పుడు చూసినా ఈ రోడ్డు అంతా వర్కింగ్లోనే ఉంటానే ఉంటుంది. ఈ రోడ్డు వచ్చేసి చిత్తూరు నుంచి బెంగళూరు దానికి వస్తుంది. బెంగళూరు నుంచి మళ్ళీ డివైడ్ అయిపోద్ది అనమాట. ఇక్కడ ఉంటారు బాబాయిలు ఇప్పుడు, వీళ్ళకి డబ్బులు లేక అల్లాడారు. ఉన్నారా లేరా? అంటే ఈ కనపడుతుంది కదా కొండలాగా ఉంటుంది ఆర్చ్ దగ్గర, అక్కడే అది దాటామంటే బార్డరు.
అటు నుంచి ఇట్లేదు కానీ ఇటు నుంచి అటు వెళ్ళేటప్పుడు మాత్రం చెక్ పోస్టులు పెట్టి మామూలుగా ఆపట్లేదు. మరీ చేసిన.
మనకి బండికి అయితే ముందు రోజు అయితే పంచర్ పడ్డది. ఆ బండిది ఆ టైర్ వచ్చేసి ఇప్పుడు పంచర్ అయిపోతున్నాం అనమాట. వాళ్ళు కొట్టేసింది అన్నాడు. వాళ్ళ దగ్గర పోతే కొత్త ట్యూబ్ వేపిస్తున్నాం ఎందుకు లేనని. పొద్దుగూకులు ఇటు ఈ టైరు ఫస్ట్ కాడ నుంచి ఈ టైర్ తెగ ఇబ్బంది అవుతూ ఉంది. ఆల్రెడీ టైర్ పని కూడా అయిపోయింది, చాలా వాటికి అరిగిపోయింది, అదిగో కనపడుతుందిగా. ట్యూబ్ వచ్చేసి 650 తీసుకున్నాడు, 100 రూపాయలు ఛార్జెస్, 750 మొత్తానికి. బాగానే వేసాడు వేయటానికి అయితే, మరి చూద్దాం.
ప్రస్తుతానికైతే చిత్తూరు రోడ్డుకి వచ్చాం. చిత్తూరు దాటి ఇంకా కాణిపాకం తిరుపతి రోడ్డుకి అయితే ఇంక ఎక్కుతున్నాం. ఇక్కడ నుంచి తిరుపతి నాన్ స్టాప్గా, అక్కడ నుంచి మళ్ళీ ఒక 20 నిమిషాలు ఒక అర్ధ గంట జర్నీ సాగదు, ఒక అర్ధ గంట దాకా జర్నీ సాగదు. ఇంకా తర్వాత మళ్ళీ అక్కడ నుంచి ఇంక స్టార్ట్ అయితే మళ్ళీ అసలు రేణిగుంట దగ్గర ఎక్కుదాం కరెక్ట్గా. అక్కడ నుంచి సంపుడు సంపుడే ఇంకా. అది ఇక్కడ నుంచి తిరుపతి 78 కిలోమీటర్లు, నాయుడుపేట 140. అంటే అక్కడ నుంచి 60 కిలోమీటర్లు నాయుడుపేట కాదే, అంతేలేండి. అది ఒక్కటే రోడ్డు, 3 లైన్లు, 6 లేన్ రోడ్డు అంటారనమాట. ఈ ఎత్తులో కొంచెం ఎక్కలేదు కానీ కొంచెం దాటితే ర్యాంపు ఇంకో ఒకటి ఉంటుంది సేమ్ ఇట్లా అని. అది రెండు దాటామంటే ఇంకా అసలు ఇంకా ఎక్కడ ఆగే పని ఉండదు, కాలు మీద కాలు వేసుకుని వెళ్ళిపోవచ్చు.
ఇక్కడ నుంచి నెల్లూరు ఇంకా 34 కిలోమీటర్లు ఉంది. టైం వచ్చేసి 8:30 అయింది. ఇంకా ఇందులో టైం చాలానే ఉంది, మనకి ఇబ్బంది లేదు. అసలు సిగ్నల్ లేదు, ఏమీ లేదు. వెమ్మటే రావటం. అసలు ఆడ ఏముంది ఏమి లేదు, ఏం ఉండదు. అప్పుడే పాయింట్ కూడా దిగింది. నిన్న అయితే 232, 235 కిలోమీటర్స్ అంతే డేట్గా ఈ దగ్గర దానికి వచ్చిందనమాట పాయింట్. ఈ పాయింట్ ఇందాకే దిగింది, నాయుడుపేట దిగినప్పుడే. ఏందో మరి అంత తొందరగా దిగింది. Welcome to Gudur. ఆ గూడూరు దాటేసి ఏదైనా ఒక 2ంటికి ఆ టైంకి వెళ్తాం మనం మ్యాక్స్, అంతే. ఆ టైం కల్లా వెళ్ళిపోతాం. ఆడ ఫస్ట్ మంగళగిరి అంట, అక్కడ అన్లోడ్ చేసి తర్వాత అక్కడ నుంచి మళ్ళీ విజయవాడ మార్కెట్కి అనమాట. బస్ స్టాండ్ దగ్గర ఉంటుంది. ఇంకా అక్కడికి తర్వాత రెండో పాయింట్ వచ్చేసి మరి ఆడ ఎన్ని దిగుతాయో ఏమో తెలియదు మనకు కూడా. మామూలుగా అయితే కోలార్ నుంచి మనం ఇంతకుముందు కూరగాయలు వేసుకొస్తాం వేరే అన్నయ్య కాడ. అన్నయ్య కాడ వేసుకొస్తే స్లిప్ ఇస్తాడు అనమాట. స్లిప్ ప్రకారం దించుకుంటారు. టచింగ్ పెడితే, టచింగ్ పెట్టకపోతేనేమో వాళ్ళే తీసుకుంటారు మొత్తం. మరి ఇప్పుడు ఎట్లానో ఏందో తెలియదు, చూడాలి. ఆడికి వెళ్తే వాళ్ళే దించుకుంటారు మొత్తం, ఒకరిదేలే. ఇక్కడ మనకేం ఎత్తిన ఆయనదేం కాదు, సరుకు కొన్న ఆయనే మనకి డైరెక్ట్ ఎత్తింది. కొత్త చాయిస్ బస్సు, బస్సుదే. ఇంకా వారం అయితే. సో మనమైతే దగ్గరకు వచ్చేసాం అన్నమాట. ప్రజెంట్ అయితే మనకు వచ్చేసి ఇక్కడ నుంచి 6 కిలోమీటర్స్ ఉందన్నమాట. ఎక్కడంటే అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి ఫస్ట్ మంగళగిరి, తర్వాత విజయవాడ. అంటే విజయవాడలో ఎక్కడంటే మార్కెట్లో కూడా కాదంటున్నారు, ఎక్కడో చెప్తానన్నారు. సరే ప్రజెంట్ అయితే మనం ఇదిగోండి కాజా టోల్గేట్ దగ్గరలో ఉన్నాం అనమాట.
ఇక్కడ నుంచి ఇంకా 6 కిలోమీటర్స్ ఏమో ఉంటుంది. ఎన్ఆర్ఐ హాస్పిటల్ దగ్గర ఉంటే వాళ్ళే వచ్చి తీసుకెళ్తా అన్నారు. మార్కెట్ కూడా కాదు, వాళ్ళది హోల్సేల్ షాప్ అంట ఎక్కడో మరి. ఆ షాప్ దగ్గరికి డైరెక్ట్ తీసుకెళ్తే వాళ్ళే దించుకుంటా అన్నారు. టైం అయితే 1:50 అయింది. 10 మినిట్స్లో వెళ్ళిపోతా ఆడికి. వెళ్ళేసి అక్కడ పెట్టేస్తే నిద్ర అయితే మాత్రం మామూలుగా అంటే మామూలుగా రావట్లేదు. ఎందుకంటే నిన్న కూడా నాన్ స్టాప్ వెళ్ళాం కదా, ఎక్కడ ఆగకుండా. 6కి బయలుదేరి అక్కడికి 4కి వెళ్ళాం అనమాట. అదే 4కి వెళ్ళేసాం. ఇంకా దించేసి మళ్ళీ అక్కడ దించేసరికి 7 అయింది. అక్కడ నుంచి బయటకు వచ్చేసరికి 7:30 8 అయింది ఇక్కడ. మళ్ళీ డాబా వచ్చేసరికి పడుకొని ఒక 2 గంటలు పడుకున్నాం, 3 గంటలు. మళ్ళీ లేచి బయలుదేరి స్టెప్నీ టైర్ పంచర్ పడుతుంది ఎక్కించుకొని వచ్చేసాను. ఎక్కడ ఆగకుండా వచ్చేసి కోలార్లో దించుకుంటే నైట్ 2ంటికి లోడ్ చేశాడు. నైట్ 1:30 నుంచి స్టార్ట్ చేశాడు. 7 స్టార్ట్ చేసి వచ్చి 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 టైంకి వచ్చింది. మరి ఎలా చేస్తాను.
At the starting of the week, at Summit Talks, you'll hear them speak. It's only